V ten news రాజన్న సిరిసిల్ల జిల్లా ఆరోగ్య శాఖ నుండి మాట్లాడుతున్నాం అంటూ బాధితులకు నిందితుడు ఫోన్ కాల్స్, హాస్పిటల్ ఖర్చుల రీఫండ్ అంటూ నిందితుడు మోసాలు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కలసి NCRP పోర్టల్ డెబ్బై తొమ్మిది పిటిషన్లలో సుమారుగా అరవై లక్షల రూపాయల వరకు మోసాలు. నిందితుణ్ణి హైదరాబాద్లో పట్టుకున్న జిల్లా సైబర్ టీం. వివారాలు వెల్లడించిన సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి.
ముస్తాబాద్ పోలీసులు along with special team Junaid and Nagili rural C I గారు, ముస్తాబాద్ ఎస్ఐ గారు ఒక ఆ, మంచి సైబర్ క్రైమ్ కేసును డిటెక్ట్ చేశారు. తర్వాత అక్యూజ్డ్ను కూడా అరెస్ట్ చేశారు. ఆ అక్యూజ్డ్ పేరు ఆ, మూలింటి ఆ, సలీం మాలిక్. ఇతను థర్టీ వన్ ఇయర్స్ ఉంటాడు. ఈయనది జమ్మలమడుగు అప్పుడు కడప డిస్టిక్. ఈయన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. అయితే ఈయన ఫస్ట్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఈ కార్లు ట్రా సేల్స్ బిజినెస్లో ఉండి అక్కడ ఆ, సత్యం అని చెప్పేసి ఒకరు పరిచయం అయ్యారు. సత్యం పంచి ఆ, సత్యం అని చెప్పి పరిచయం అయ్యాడు అక్కడ లోకల్ అతను. అతను కూడా అదే బిజినెస్ చేసేవాడు. అక్కడ కరోనా తర్వాత అతను రిటర్న్ హైదరాబాద్కి వచ్చి ఏం పని లేక ఈ సత్యం అనే ఢిల్లీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక చీటింగ్ విధంగా చేస్తే ఆ, మంచి మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఒక చీటింగ్ ఈ సైబర్ క్రైమ్ను ఒకటి మోసం చేయడానికి ఒక ఎంఓని ఎత్తుకున్నారు. ఏంటంటే వీళ్ళు ఆ, ఆరోగ్యశ్రీ మీ మీకు మనీ బడ్ వచ్చినాయని చెప్పేసి పబ్లిక్ను, ఇన్నోసెంట్ను పబ్లిక్ను మోసం చేసి ఆ, వాళ్ళు ఎవ- ఎప్పుడైతే వాళ్ళకి లింక్ పంపిస్తారో లింకును వాళ్ళు ప్రెస్ చేసినప్పుడు ఆ మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి వీళ్ళకు. అయితే ప్రతి వన్ ఇయర్ నుంచి ఈ సలీం మాలిక్ హైదరాబాద్లో ఉండి వివిధ ప్లేసెస్లో, అంటే పార్క్స్ పార్కు అంటే పోలీసు వాళ్ళకు లొకేషన్ దొరకకుండా పార్క్స్ కానీ, లేకుంటే తర్వాత సిద్దిపేటలో ఉన్నటువంటి పార్క్, అది ఆ, డ్యామ్ దగ్గర ఉన్నటువంటి పార్కు, లేకుంటే ఎక్కడన్నా టూరిస్ట్ టూరిస్ట్ స్పాట్లకు వెళ్ళి అక్కడ కూర్చొని ఫస్ట్ అతను ఎవరైతే ఈ స సత్యం అని ఉంటాడో ఢిల్లీలో, అతను సిమ్ములు తర్వాత సెల్ ఫోన్లు పంపిస్తాడు. ఆ సెల్ ఫోన్లు కూడా మామూలు సెల్ ఫోన్లే, నంబర్ ప్రెస్ చేసేటివి, తర ఆండ్రాయిడ్ కాదు. అయితే ఆ ప- పంపించిన తర్వాత ఇతను ఈ స- దాంట్లో లైన్ నంబర్ కొడతాడు. నంబర్ కొట్టి ఆ, అవతలోనికి ఫోన్పే ఉందా లేదా అని కనుక్కోవడానికి ఒక్కొక్క నంబర్ లాస్ట్ నంబర్స్ను, ఇప్పుడు ఇతనిది ఫోర్ ఫైవ్ జీరో ఉంటే four five one, four five six, four five seven అట్లా కొడుతూ ఓ, అవతల ఫోన్పే ఉంటే దానిపైన నేమ్ డిస్ప్లే అవుతుంది, అంటే ఫోన్పే ఉందన్నట్లు అవతల వ్యక్తికి. తర్వాత ఇతని ఫోన్ కూడా ఇతని పేరు ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఈయన డిస్ప్లే అవుతుంది అవతల వాళ్ళకు. ఆడ అక్కడి నుంచే చేంజ్ చేసి పంపిస్తాడు. ఈయన నేమ్ చేసినప్పుడు డిస్ప్లే అవుతుంది. ఆ, ఈ ఫోన్పే ఉన్న వాళ్ళకు ఫోన్ చేస్తాడు, నేను ఆరోగ్య మిత్ర మాట్లాడుతున్నా, మీకు twenty seven thousand five hundred rupees Aarogyasri వచ్చాయి, మీరు మీకు కావాలంటే ఇస్తాము, మీకు ఫోన్పే ఉందా, మీ పేరు మీ పేరు ఈయనే చెప్తాడు. ఎందుకంటే ఆల్రెడీ ఫోన్పేలో డిస్ప్లే అయి ఉంటుంది అతని పేరు. ఇతను అవునండి మాకు ఉంది అది ఇది అని చెప్పి ఇన్నోసెంట్ పబ్లిక్ వందలో ఒక ఐదు ఆరుగురు ఇద్దరు ముగ్గురు పడతారనమాట. మిగతా వాళ్ళు చదువుకున్న వాళ్ళు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు. సరే అండి అని చెప్పేసి అని అంటారు. అయితే ఎప్పుడైతే ఈ ఫోన్ నంబరు ఈ కస్టమర్కి ఎవరిదైతే ఫోన్ చేసిండో ఆ నంబర్ ఇమ్మీడియట్గా ఢిల్లీలో ఉన్నటువంటి సత్యంకు పంపిస్తాడు. వాట్సాప్ చేస్తే ఆ సత్యము కొంత కొంత అమెజాన్ కానీ తర్వాత ఈ అనే కొన్ని సరుకులు వాడు ఆర్డర్ చేస్తాడు. ఒక ఐదు పదివేలు పదిహేను వేల రూపాయలు అయ్యి ఆర్డర్ చేసి ఆ లింకు మళ్ళీ ఇతనికి పంపిస్తాడు. ఎవరికి? ఈ సలీం మాలిక్కు పంపిస్తాడు. ఆ ఆర్డరు ఏ ప్లేస్లో డిఫరెంట్ ప్లేస్ ఢిల్లీలో చెప్తాడు అనమాట. అయితే ఈ లింకు మనకు ఈయన ఈ కస్టమర్ ఎవరైతే మోసపోయేవాడు ఉన్నాడో ఆరోగ్యశ్రీ వస్తుందని చెప్పాము, అతనికి లింకు పంపి మీరు లింకు నొక్కండి, మీరు లింకు మీకు మనీ పడిపోతుంది అంటాడు. వాడు పొరపాటున లింకు టచ్ చేసినప్పుడు అతని దగ్గర ఉన్నటువంటి మనీ పదివేల ఐదు వేల అక్కడ ఆర్డర్ ఇచ్చినటువంటి ఆ అమ్మనేళ్ళ ఆయన అకౌంట్కి వెళ్ళిపో ఆ అమెజాన్కు దానికి వెళ్ళిపోతుంది. తర్వాత చూస్తే అమౌంట్ వెళ్ళిపోయి ఉంటుంది. ఇమ్మీడియట్గా ఇతనికి ఫోన్ చేసి ఇతను స్విచ్ ఆఫ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడం జరిగిపోతుంది, స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. అక్కడేమో అతను మనీ ఇతని పే ద్వారా తీసుకున్నటువంటి సరుకులను అతను తీసేసుకుంటాడు, సెకండ్ హ్యాండ్కి అమ్ముకుంటాడు. ఇతనికి పదివేలకు పదివేల రూపాయలు పడుతుంది అనుకో, ఈయనకు three thousand three thousand five hundred ఇతనికి గూగుల్ పే చేస్తాడు. ఇది మోసం. ఇట్లా మోసం చేస్తూ సుమారుగా రెండు రాష్ట్రాల్లో ఒక వందల మీద చేసిండు వన్ ఇయర్ నుంచి. దాంట్లో మనకు గుర్తొచ్చినటివి డిటెక్ట్ అయినవి ఒక seventy nine cases seventy nine cases detect అయ్యాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ముఖ్యంగా ఈ సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్లో ఇది ట్రేస్ అవుట్ అయింది. ఫస్ట్ విక్టిమ్ అక్కడ, ఆ విక్టిమ్ ద్వారా కేసు రిజిస్టర్ చేసి ఇతన్ని ట్రేస్ చేయడం జరిగింది. అదేవిధంగా కోనరావుపేటలో ఒక కేసు ఉంది, బోయినపల్లిలో కేసు ఉంది, వేములవాడ ఆ, టౌన్లో కూడా ఒక కేసు ఉంది. ఇట్లా ఈడ నాలుగు కేసులు ఉన్నాయి. మిగతా ఆ, దగ్గర ఒక సెవెంటీ నైన్ మెంబర్స్ టోటల్గా విక్టిమ్స్ ఇప్పుడు వరకు ట్రేస్ అవుట్ అయ్యారు. అయితే దీంట్లో అందరికీ అన్ని పోలీస్ స్టేషన్స్కు పోలీస్ స్టేషన్ ఏరియా అన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి. అతను కన్ఫెషన్లో చెప్పాడు. ఆ ఆ పోలీస్ స్టేషన్స్కు మొత్తం మెసేజ్ ఇస్తాము. వాళ్ళు అతని పైన కూడా యాక్షన్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇంకోటి పబ్లిక్ ఏంటంటే ఆ, గుడ్డిగా నమ్మేసి ఎవరు పైసలు వేస్తారని, ఎవరు ఉత్తగా పైసలు వేయరు, వాడికి ఎవరికే ఊరికే రావు. పైసలు వేస్తానని నమ్మించి ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లో నుంచి మనీ వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి లింక్ వచ్చినా, ఎటువంటి నంబర్స్ నుంచి వచ్చినా అన్నోన్ నంబర్స్ ఇగ్నోర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఏమన్నా
ఇతనికి వచ్చాయి ట్వంటీ ల్యాక్స్ అన్నీ క్రికెట్ బెట్టింగ్లలో పెట్టారు. సెల్ ఫోన్స్, సిమ్ కార్డ్స్ అన్నీ సీజ్ చేశాం.
సరే, డెబ్బై తొమ్మిది మంది దగ్గర మీరు.
ఒక ట్వంటీ ల్యాక్స్.